ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర బిడ్డల్లారా, ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర ఎరుకల్లారా, ఓ బోయా తెనుగు గౌడా యాదవ మున్నూరు కాపుల్లారా, ఓ మేదరి పెరిక కురువా కటిక పద్మశాలుల్లారా, ఓ కోయా గోండు బంజారామా మహమ్మదీయుల్లారా, ఆలోచించండి ఓ భారతీయులారా, ఆలోచించండి నిజ భారతీయులారా, జర సోచాయించండి బహుజన మహాజనులారా. ఎందుకురా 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 ఆయన అంటరాని వాడైనాడు, ఎందుకురా ఉత్తముడింక ఊరవతలనే ఉన్నాడు. Question your self. ఈ ప్రశ్న ఊర్లో ఎంతమంది వేయగలిగే ధైర్యం ఉందో చెప్పండి ఒక్కసారి. ఈ పాటను మీ అందరి వాట్సాప్కు పంపిస్తా, మీ వాట్సాప్కు పంపిస్తా. ఈ వాట్సాప్లో ఉన్న పాటని రచ్చకట్టకాడ కూర్చొని, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూర్చొని, ఓ చాయ్ బండి దగ్గర కూర్చొని, ఊర్లో ఓ బీసీ వాడలో కూర్చొని ఈ పాటని ఎంతమంది ప్లే చేసి ధైర్యంగా వినిపించగలరు? చివరి దాకా వినిపిస్తారు కదా. ఎందుకు వినిపించాలని అంటే ఇది మనకు మాత్రం వినపడదు, అవతలకి వినపడాలి కాబట్టి. ఎస్ అడగాలి మనం ఇప్పుడు. అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, రాజకీయ సామాజిక ఆర్థిక సమానత కోరినందుక, దేశ పౌరులందరికీ సమాన జన్మ హక్కిచ్చినందుక, ప్రజాస్వామ్యముల ప్రజలే అధినేతలన్నందుక, వజ్రాయుధము కన్న పదునైన ఓటు నీకిచ్చినందుక, అవకాశాలు అందరికీ దక్కాలన్నందుక, తన జ్ఞాన సంపదను దేశ భవిష్యత్తుకు దారపోసినందుక, నీకు వాక్ స్వాతంత్రం కల్పించినందుక, స్త్రీ పురుష సమానత కోరినందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, కుల వివక్షలలు కూలాలన్నందుక, కుల రహిత దేశమే కావాలన్నందుక, అంటరాని వాడల్లో పుట్టి, అంటరాని వాడల్లో పుట్టి ప్రపంచ జ్ఞాని అయి విలసిల్లినందుక, అఖండ జాతికే వెలుగైనందుక, భారతదేశపు నిచ్చెన మెట్ల వ్యవస్థలో మహరుగా పుట్టినందుక, మన భారతావని లౌకిక స్వతంత్ర గణతంత్ర దేశమవ్వాలన్నందుక, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఇంకా అంటరాని వాడైనాడు, ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే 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 ఉండిపోయినాడు.